రష్యా-ఉక్రెయిన్ చర్చలు జరుగుతున్న తీరు పట్ల అమెరికా తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఏకంగా అల్టిమేటం జారీ చేసింది. EuropeanUnion నాయకులతో పారిస్లో చర్చల అనంతరం మాట్లాడుతూ American foreign minister, foreign secretary అంటారు అక్కడ, మార్క్ రుబియో, ఇక ఈ చర్చల్ని అమెరికా వదిలేస్తుంది కొద్ది రోజుల్లో కనుక రిజల్ట్ రాకపోతే. ఎందుకంటే మనకి మీకు గుర్తుండే ఉంటుంది, ఎన్నికల ప్రచార సమయంలో ట్రంప్ ఇచ్చిన హామీ ఏంటంటే, నేను అధికారంలోకి వచ్చిన 24 గంటల్లో యుద్ధం ఆగిపోతుంది అన్నాడు. సో కానీ 24 గంటలు కాదు, ఇన్ని రోజులనే యుద్ధం ఆగలేదు. పోనీ UkraineWar ఆగింది, ఆగలేదు అంటే గాజా వారు కూడా ఆగలేదు, ఏ వారు ఆగలేదు. ట్రంప్ ఏమో వార్స్ ఆపుతాను, ఈ యుద్ధాలు సవాలు లేదు, ఆగిపోవాల్సిందే, నేను పవర్లోకి వచ్చే లోపలే ఆగిపోవాలంటూ అల్టిమేటంలు జారీ చేశాడు. ఎక్కడా ఏమీ జరగలేదు పెద్దగా. చర్చలు అయితే జరిపాడు. అమెరికా Russia ల మధ్య చర్చలు జరిగాయి, అమెరికా ఉక్రెయిన్ల మధ్య చర్చలు జరిగాయి, కానీ కదలిక లేదు. కీలకమైన అంశాలపైన డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అలాగే ఉంది. ముఖ్యంగా Russia ఆక్రమించుకున్న 20% ఉక్రెయిన్ ల్యాండ్ సంగతి ఏంటి, ఇది తేలడం లేదు. దీన్ని మర్చిపోమని అమెరికా అంటోంది. ఇక ఇది ఇచ్చేదే లేదు, మేము ఆక్రమించుకున్న భూభాగాన్ని Russia అంటోంది. మా సావర్నిటీ పైన రాజీ పడే ప్రసక్తే లేదని ఉక్రెయిన్ అంటోంది. ఇది మొదటి సమస్యగా ఉంది. రెండవ సమస్య, ఈ యుద్ధం ఆపితే మా రక్షణకు భద్రత గ్యారంటీ ఏంటి అని ఉక్రెయిన్ అడుగుతుంది. అమెరికన్ సెక్యూరిటీ గ్యారంటీలు కావాలంటుంది. అమెరికా అందుకు సిద్ధంగా లేదు. అమెరికా కాదు, యూరోపియన్ బలగాలు ఉక్రెయిన్లో ఉన్న మేము అంగీకరించమని Russia అంటోంది.
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
సో ఇలా కీలకమైన డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అలాగే మిగిలింది. అందువల్ల దీంతో అమెరికాకు కాస్త ఫ్రస్ట్రేషన్ వచ్చినట్టు కనబడుతుంది. మార్క్ రూబియో అన్నది ఏంటంటే, ఇప్పటికే అమెరికన్ ప్రెసిడెంట్ చాలా టైం అండ్ ఎనర్జీ దీని కొరకు కేటాయించాడు ఉక్రెయిన్ సమస్య పరిష్కారానికి. ఇది ఇంపార్టెంటే, కానీ అంతకన్నా ఇంపార్టెంట్ పనులు కూడా ఉంటాయి కదా ప్రెసిడెంట్ ట్రంప్కు. అందుకొరకు ఇక మేము దీనిపైన టైం కేటాయించే ప్రసక్తే లేదు. ఈ ఎఫర్ట్, PeaceEfforts నుంచి అమెరికా వాకౌట్ చేస్తుంది, ట్రంప్ వదిలేస్తాడని చెప్పారు.
వదిలేసిన తర్వాత ఏం జరుగుతుంది అనే చెప్పలే. ఉక్రెయిన్కు అమెరికా మిలిటరీ సాయం చేస్తుందా చేయదా, ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఇస్తుందా ఇవ్వదా, అమెరికా ఇయ్యనప్పుడు ఉక్రెయిన్కు మరి యూరప్ కంటిన్యూ చేస్తుందా, అమెరికా Russia కు మద్దతుగా ఉంటుందా, న్యూట్రల్గా ఉంటుందా ఈ వార్లో, ఇవన్నీ క్వశ్చన్ మార్క్సే. ఒకవేళ నిజంగానే అమెరికా ఈ చర్చల ప్రక్రియ నుంచి వైదొలిగితే, ఇక అమెరికా ప్లేస్లో మరొకరు చర్చలు జరిపేటువంటి వాతావరణం కూడా లేదు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే మార్క్ రూబియో ఈ మాట అన్నాడే ఇవాళ. నిన్న ట్రంప్ మాట్లాడుతూ నెక్స్ట్ వీక్ ఉక్రెయిన్తో నేను మినరల్ డీల్ సైన్ చేయబోతున్నా అన్నాడు. అంటే మరి దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి? మినరల్ డీల్ ఎందుకు సంతకం పెడతాడు? యుద్ధం ఆగిపోతున్నాయి కదా, యుద్ధం ఆగటానికే కదా మినరల్ డీల్. యుద్ధం ఆగకపోయినా మరి మినరల్ డీల్ దేనికోసం అంటే ఉక్రెయిన్ ఖనిజ సంపద అంతా అమెరికాకి ఇస్తే అమెరికా ఆయుధాలు ఇస్తుందా? ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్గానే మిగిలిపోయాయి. ఈ లోపల జర్మనీ లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉక్రెయిన్కి ఇస్తానన్నది, దాన్ని Russia తీవ్రంగా ప్రశ్నించింది. అంటే కొత్త జర్మన్ ఛాన్సలర్ ఈ మోడర్న్ మిసైల్స్ ఉక్రెయిన్కి ఇస్తానన్నాడు. ఆ మిసైల్స్తో ఉక్రెయిన్ Russia లోని ఇన్డెప్త్ టెరిటరీలోకి కూడా వెళ్ళి అటాక్ చేయగలుగుతుంది. సో అందువల్ల ఇది గనక ఆ మిసైల్స్ గనక ఇస్తే జర్మనీ ప్రత్యక్ష యుద్ధములో పాల్గొన్నట్లుగానే భావించాల్సి వస్తుందని Russia ప్రకటించింది. సో అందువల్ల చూడాలి ఏ రకమైనటువంటి పరిణామాలకు దారి తీస్తుంది అనేది. బట్ ఈ వ్యవహార సరళి చూస్తే ట్రంప్ ఏమో నెక్స్ట్ వీక్ ఉక్రెయిన్తో మినరల్ డీల్ కుదురుతుంది అంటాడు, మార్క్ రూబియోమో మేము వాకౌట్ చేస్తాం అంటున్నాడు. చూస్తుంటే Russia పైన ఉక్రెయిన్ పైన ప్రెషర్ పెంచడానికి, మరీ ముఖ్యంగా ఉక్రెయిన్ పైన, ఎందుకంటే Russia పైన ప్రెషర్ ఏమీ పనిచేయడం లేదు, Russia ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే బ్యాటిల్ ఫీల్డ్లో అడ్వాంటేజ్ పొజిషన్లో ఉంది, స్ట్రాటజిక్గా అడ్వాంటేజ్ పొజిషన్కి వచ్చింది ట్రంప్ పుణ్యమాని. సో అన్ని రకాలుగా Russia పైచేయిలో ఉంది. రష్యన్ ఎకానమీ దెబ్బతినలే, రూబుల్ దేశంలోనే ప్రపంచంలోనే అత్యంత లాభపడ్డది ట్రంప్ టారిఫ్ల వల్ల రూబులే. ఈ 2025లో రూబుల్ 38%, ప్రపంచంలో ఏ కరెన్సీ కూడా ఇంత ఇంత పెరగలే. అందువల్ల ఉక్రెయిన్ Russia పైన ఏ రకమైన ఒత్తిడి లేదు. ఈవెన్ అమెరికన్ వెస్ట్రన్ కంపెనీస్ తిరిగి Russia కు రావటానికి చూస్తున్నాయి. ప్రెషర్ మొత్తం ఉక్రెయిన్ పైన, ఉక్రెయిన్కు మద్దతుగా ఉన్న యూరోప్ పైన. అందువల్ల ట్రంప్ ఒకవైపు Next week deal, mineral deal ఉక్రెయిన్తో సంతకం చేస్తానంటూ మార్క్ రూబియో ఈ అసహనం వ్యక్తం చేస్తున్నాడంటే, అది కూడా ప్యారిస్లో EuropeanUnion నాయకులతో చర్చల అనంతరం అంటున్నాడంటే చాలా క్లియర్గా it's a pressure tactics లాగా కనబడుతుంది. అంటే ఇలా ట్రంప్ వెళ్ళిపోతాడు అంటే, చర్చలో ట్రంప్ ఈ ఎఫర్ట్ పక్కకు పోతాడంటే ఇంకెలా అనే ఒక టెన్షన్ క్రియేట్ చేసి బలవంతానైన ఉక్రెయిన్ను, యూరప్ను పీస్ డీల్కు ఒప్పించేటువంటి ఎత్తుగడలా ఈ అల్టిమేటం కనబడుతుంది.